తుంగభద్రా నదిపై మరో రెండు బ్యారేజీల నిర్మాణానికి కర్ణాటక ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. రెండు ప్రాంతాల మధ్య రవాణా, తాగునీటి నిలువ పేరుతో ప్రణాళికలను సిద్ధం చేసింది. ఇదే జరిగితే కర్నూలు జిల్లాపై తీవ్ర ప్రభావం చూపుతుందని రైతులు వ్యతిరేకిస్తున్నారు.
అసలే నీటి సమస్యతో సతమతమవుతున్న కర్నూలు జిల్లా రైతులకు గట్టి షాకిస్తోంది కర్ణాటక సర్కార్. తాజాగా తుంగభద్ర నదిపై రెండు బ్రిడ్జ్ కమ్ బ్యారేజీల నిర్మాణానికి ప్రయత్నాలు చేస్తోంది. రాయచూరు జిల్లా మాన్వి తాలూకా చిలకలపర్వి, ఏపీలో కర్నూలు జిల్లా కౌతాళం మండలం కుమ్మలనూరు గ్రామాల మధ్య మెరుగైన రవాణా కోసం, ఇరు ప్రాంతాలకు తాగునీటి కోసం అంటూ బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ నిర్మించాలని ప్లాన్ వేసింది. అందుకు మూడు వందల తొంభై ఏడు కోట్లతో పాయింట్ మూడు ఐదు టీఎంసీల సామర్థ్యంతో నీరు నిల్వ ఉంచే బ్యారేజీ నిర్మాణం చేపట్టాలని తలపెట్టింది. ఇక మరొకటి రాయచూరు జిల్లా చిన్నమంచాల, కర్నూలు జిల్లా మంత్రాలయం మధ్య బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ నిర్మించాలని కర్ణాటక ప్రభుత్వం తలపెట్టింది. తుంగభద్రా నది కర్ణాటక, తెలంగాణ, ఏపీ రాష్ట్రాలకు సంబంధించిన అంశం కావడంతో ఏపీ ఆమోదం లేకుండా బ్రిడ్జ్ కమ్ బ్యారేజీల నిర్మాణం చేపట్టరాదు. దీంతో కర్నూలు జిల్లాకు చెందిన కొందరు ఇంజనీర్లు, ప్రజాప్రతినిధులను ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు. కర్నూలు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇరు రాష్ట్రాలకు రవాణా సౌకర్యం, తాగునీరు, భూగర్భ జలాల పెరుగుదల వంటి ప్రయోజనాలు ఉంటాయని ఆశ పెడుతున్నారు. అయితే ఆ ముసుగులో బ్రిడ్జ్ కమ్ బ్యారేజీల నిర్మాణం పూర్తయ్యాక వెనక వైపు ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేయడం లేదా జలచౌర్యం చేసే ప్రమాదం ఉందని కర్నూలు జిల్లా రైతులు అనుమానిస్తున్నారు. తుంగభద్ర నదిపైన కొత్తగా బ్రిడ్జ్ కమ్ బ్యారేజీలు నిర్మిస్తే కేసీ కెనాల్ ఆయకట్టుపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఆందోళన వ్యక్తమవుతోంది. కర్ణాటక ప్రతిపాదనలపై కర్నూలు జిల్లాలో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కర్ణాటక ప్రతిపాదనకు తలొగ్గవద్దని అధికార పార్టీ నేతలు కూడా సూచిస్తున్నారు. మొత్తం మీద కర్ణాటక ఎత్తుగడపై గత అనుభవాల దృష్ట్యా ససేమిరా.